Hi friends, welcome back to my channel. Today నేను మీకు ఒక ఇన్స్టెంట్ avakaya pachadi తీసుకొచ్చాను, అదే మ్యాంగో avakaya. దీనికోసం ముందుగా మనం ఇది ఒక గ్లాస్ తీసుకోవాలి కొలత కొలత కోసం. ముందుగా మామిడికాయను శుభ్రంగా కడుక్కుని ముక్కలు కోసుకుని ఒక అరగంట సేపు ఆరబెట్టుకున్న తర్వాత ఆ మామిడికాయ ముక్కల్ని ఇలా ఈ గ్లాస్తో కొలుసుకోవాలన్నమాట. నాలుగు గ్లాసుల ముక్కలకి మనం సరిపడా కొలత అనమాట. ఈ నాలుగు గ్లాసుల ముక్కలైన మామిడికాయ ముక్కలు దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా ఆవాలన్నమాట. ఈ యొక్క టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు, కొంచెం మెంతులు, వేయించుకున్న మెంతులు అనమాట. డ్రై రోస్ట్ చేసుకోవాలి మెంతుల్ని. దాన్ని కలిపి పౌడర్ అనమాట. అదొక ఒక హాఫ్ గ్లాస్ అనమాట. హాఫ్ గ్లాస్ అది ఒక వన్ గ్లాస్ ఏమో కారం, తర్వాత వన్ గ్లాస్కి కొంచెం తక్కువగా ఎలుతుగా ఉప్పు వేసుకోవాలన్నమాట. ముప్పావు వంతు గ్లాస్కి ముప్పావు వంతు ఉప్పు వేసుకోవాలి, సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కచ్చా పిచ్చాగా కొట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు మామూలుగా అయితే డైరెక్ట్గా వేసుకుంటే బాగుంటుంది. ఇది ఇన్స్టెంట్ avakaya కాబట్టి కొంచెం మిక్సీ చేసుకుని బరక బరకగా వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. తర్వాత మనం ఆయిల్ అనమాట. ఒక నాలుగు గ్లాసుల ముక్కలకి మనం రెండు గ్లాసుల దాకా ఆయిల్ కలుపుకోవాలన్నమాట. ఇది వేరుశనగ పప్పు నూనె. ఈ నూనె కొలత ప్రకారం తీసుకుని రెండు గ్లాసులు నూనె వేసుకుని మొత్తం కలుపుకోవాలన్నమాట. కలుపుకుని దాన్ని మూత పెట్టేస్తే నెక్స్ట్ డే లంచ్ టయానికి మనకు avakaya రెడీ అయిపోతుంది అనమాట. ఇది ఇన్స్టెంట్ avakaya. మనకి ఇది వన్ మంత్ వరకు నిలవ ఉంటుంది. అంతకన్నా ఎక్కువ అంటే మొక్క లేత మొక్క కాబట్టి మనకి నిల్వ ఆగదనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ప్రయత్నించి చూడండి. నా ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thank you so much. మీ సపోర్ట్కి, మీ ఆదరణకి thank you friends, thank you so much. Bye bye.